అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. చందమామ కథల్లో ఒక కథ. కథ పేరు పూర్ణదాసు. దీన్ని ఎవరు రచించారంటే వి కేశవరావు గారండి. కథలోకి వెళ్దామా అయితేని. పూర్ణదాసు తండ్రి మోహినివాల సంస్థానంలో ఒక పెద్ద ఉద్యోగిగా ఉన్నాడు. దివాణంలో అన్ని పాత పద్ధతులే. అతనికి చాలా కష్టంగా నడిచేదన్నమాట. మహారాజుకి పాశ్చాత్యులు అంటే ఇష్టం ఉండేది కాదు. వాళ్ళు చేసిన వాళ్ళు అంటే పాశ్చాత్యులు అంటే ఫారినర్స్, వాళ్ళు చేసిన టెలిగ్రాము ఇవన్నీ కూడా ఆయనకి ఇష్టం ఉండేది కాదనమాట. అయితే పూర్ణదాసు తండ్రి మాత్రము పాత సాంప్రదాయాలకి కాలదోషం పట్టింది అనుకుని అనుకుని తన కొడుకుని ఏం చేశాడంటే ఇంగ్లీష్ చదువులు చెప్పించేశాడు. చక్కగా బాగా విద్యావంతం చేశాడు. ఇంగ్లీష్లో పట్టు పట్టేలాగా పట్టు వచ్చేలా చేయించాడనమాట. పూర్ణదాసు బొంబాయి విశ్వవిద్యాలయం చదువుకుని రాజవజ్జిగా చేరి మహారాజా వారి సనాతన ధర్మాలు అవేం చేస్తావో అన్నిటికీ కూడా బాధ కలగకుండా ఒక్కొక్క మెట్టు ఎక్కి చివరికి దివాన దివాను అయ్యాడనమాట. అంటే రాజుకి దగ్గరగా ఉండేవాడనమాట. అంటే మహారాజు ఏం చేసినా కూడా దివాన్జీకి అన్ని రకాల అధికారాలు ఉన్నాయి. అందువల్ల అతనికి మంచి అధికారం ఉందన్నమాట. అప్పుడు ఏమైందంటే ఆ కాలంలో పాత మహారాజులు అందులో పోయి కొత్త మహారాజులు వచ్చాక పూర్ణదాస్కి గౌరవం బాగా పెరిగింది. ఎందుకంటే కొత్త మహారాజు ఒక ఇంగ్లీషు నేర్చుకోవడానికి ఒక ట్యూటర్ని పెట్టుకుని అతను కూడా ఇంగ్లీష్ నేర్చుకున్నాడు. కొత్త మహారాజు పేరుతో పూర్ణదాసు ఆడపిల్లలకి పాఠశాల కట్టించాడు, రోడ్లు వేయించాడు, వ్యవసాయ పరిక్రమాల ప్రదర్శనలు కూడా ఏర్పాటు చేశాడనమాట. ఇదంతా చూసి ఇంగ్లాండ్లోని అధికారులు ఏమిటి ఇండియా ప్రభుత్వం చాలా బాగా తయారవుతుందే అనుకున్నారనమాట. పూర్ణదాస్కి వైస్రాయలతోని, గవర్నర్లతోని, తెల్ల అధికారులతోని బాగా స్నేహం ఏర్పడింది. ఆయన ఇంగ్లాండ్ నుంచి వచ్చింది ఆయనకి ఏంటి చాలా చక్కటి ఆహ్వానం వచ్చిందనమాట. అక్కడ అనేక మంది మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిచయాలు కూడా సంపాదించేశాడు, ఉపన్యాసాలు ఇచ్చేశాడు. అంత సంస్కారి లేదనుకున్నారు లేదనుకున్నారు జనం అందరూ కూడా. స్వదేశాన్ని తిరిగి వచ్చి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి డబ్బు పుష్కలంగా ఖర్చు పెట్టేశాడు. పూర్ణదాస్ చేసిన ఇంగ్లీష్ యాత్రకి ఫలితంగా మహారాజు గొప్ప పతాకాన్ని, బిరుదుని ఇచ్చారనమాట. వైస్రాయి స్వయంగా వచ్చి మహారాజుకి పూర్ణదాస్కు బిరుదులు ప్రదానం చేసేశారు. పూర్ణదాస్ కాస్త సర్ పూర్ణదాస్ కేసీఐఈ అయిపోయాడు. ఇది జరిగిన మరుసటి నెలలో పూర్ణదాసు ఏం చేశాడో తెలుసా? సర్వసంగ పరిత్యాగం చేశాడు, సన్యాసం పుచ్చుకున్నాడు.
ఏమిటి జనమందరూ అనుకుంటున్నారు, నిన్నటిగా దాకా దివాన్గా ఉన్నాడు, ఇప్పుడు కాషా కాషాయాంబర బట్టలు వేసుకోవడం ఏమిటి, దండకం కమండలం పుచ్చుకోవడం ఏంటి, అతని పదవిని ఆస్తిని ఆయన అన్నిటిని వదిలిపెట్టేసి ఇలాగా పూర్ణదాస్ ఇలా అయిపోవడం ఏమిటని అందరూ అనుకున్నారనమాట. పూర్ణదాస్ వాటిని అన్నిటినీ ఒక పాత బట్టల కింద వదిలిపడేశాడు. అంటే తన శరీరంలోని భాగాల్ని అంతటి కూడా వీడి కొత్త వేషం వేసుకున్నాడు అనమాట. ఆయన ఇప్పుడు పాదచారి, అంటే నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. అతడు ఎవరినా ఇంత అన్నం పెడితే తింటాడు, లేకపోతే లేదు. చీకటి పడ్డప్పుడు ఏ సన్యాస మఠంలోనో బైరాగ మఠంలోనో మైదానంలోనో జింక చర్మం పరుచుకుని పడుకుంటూ హిమాలయాలకేసి వెళ్ళిపోయాడు. ఆయన ఇప్పుడు పూర్ణ భక్తుడు భక్తుడైపోయాడు. అంటే భగవద్ధ్యానంలో ఉంటున్నాడు. ఆయన హిమాలయాల్లో టిబెట్ రోడ్డు దగ్గరకు కూడా ప్రయాణం చేసి అనేక కనుమల్ని దాటి మంచు శిఖరాల చుట్టూ ఉన్న ఎత్తు ప్రదేశాలకు చేరుకున్నాడు. ఆ ప్రదేశంలో దేవదారు చెట్లు, ఇతర చెట్లు ఎన్నో ఉన్నాయి, అరణ్యాలుగా పెరుగున్నాయి. దేవదారు చెట్ల మధ్య ఒక పాడుబడిన అమ్మవారి కాళికాలయం ఉంది. పూర్ణభక్తుడు ఏం చేశాడంటే, అంటే పూర్ణదాసు పూర్ణభక్తుడైపోయాడు అనమాట. ఆ ఆలయం అంతా శుభ్రంగా తుడిచి దేవి విగ్రహం వెనకాల మట్టిపోయి ఒకటి ఏర్పాటు చేసుకుని ఒక జింక చర్మం పరుచుకుని దాని మీద కూర్చుని చంక కింద దండం పెట్టుకుని విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఇదే ఆయన దినచర్య. ఆ ఆలయం ముందు నిట్ట నిలువుగా చాలా లోతుగా ఒక లోయ ఉంది. అందులో ఒక చిన్న గ్రామం ఉంది. పాడుపడిన కాళికాలయం నుంచి పొగ రావడం గమనించారు. ఏమిటి ఇక్కడ పొగ ఎలా వస్తుంది ఏమిటి అనుకుని వాళ్ళు ఏం చేశారంటే, గ్రామ పురోహితుడు గొప్ప గొప్ప కొత్త మనిషి రావడం కోసం చూశారు. వాళ్ళు కూడా కొండ మీదకి ఎక్కారు. పూర్ణభక్తుని చూడగానే పురోహితుడికి నమస్కారం చేయాలనిపించింది. తర్వాత అతను సన్యాసికి నమస్కారం చేసి మాటా పలుకు లేకుండా భిక్షపాత్ర తీసుకుని గ్రామానికి దిగి దిగి వెళ్ళి, ఎవరో మహాపురుషుడు, ఇక్కడ వాడు కాదు అని గ్రామస్తులందరికీ చెప్పొచ్చాడు. గ్రామంలో ఇల్లిళ్ళు కూడా తన శక్తి తగ్గట్టుగా మంచి మంచి వంటకాలు చేసి భిక్షపాత్ర దాంట్లో పెట్టేశారు. పురోహితుడు దాన్ని తీసుకెళ్ళి సన్యాసికి ఇచ్చేవాడు. కాళికాలయం ముందు కూర్చుని ఉంటే ఆయనకి తాను సజీవుడిగా ఉన్నదని నిర్జీవుడిగా ఉన్నదని కూడా తెలిసేది కాదు. వాడు ఉన్నాడా, బ్రతుకున్నాడా, చచ్చిపోయాడా కూడా తెలిసేది కాదనమాట. ఆలయంలో చెట్లు, కొండలు, ఆకాశము, మబ్బు అవన్నీ తానే అయినట్టుగా భావించుకునేవాడు. తన ఆత్మ తన శరీరాన్ని వదిలి ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టు, విశ్వమంతా జరుగు తిరుగుతున్నట్టు ఆయన అలా ఊహించుకునేవాడు అనమాట. అంతలో నా భావం పోయి తన ఆత్మ శరీరంలోనే బంధించబడిందని స్పృహ కలిగేది. ఆ రోజు గ్రామం నుంచి ఎవరో ఒకరు వచ్చి ఆయన భోజనం ఇచ్చి వెళ్ళిపోయేవారు. ఇలా ఆయన రాకపోవడం అనేక జంతువులు ఆ ఆలయం చుట్టూ తిరుగుతూ ఉండేవి.
ఇప్పుడు నిశ్చలంగా కూర్చుని ఉన్న పూర్ణభక్తుడు వాడి ప్రాణానికి అక్కడ రాళ్లతో ఒకటిగా తోచి ఉన్నట్టున్నాయి. అంటే అతను మనిషి కాదు, ఒక రాయమో అనుకునేవన్నమా అనుకునే జంతుకులు అనమాట. మొట్టమొదటి ఆలయం దగ్గరకు వచ్చి కొండముచ్చులు వాటికి అక్కర్లేదంటూ ఉండేది ఉండదు. అవి భిక్షపాత్ర దొల్లించేసేసి దండాన్ని కొరికి చూసాయి. జింక చర్మాన్ని కూడా కనుబొమ్మలతో ఎగరేసాయి. సన్యాసి తనకు అపకారం చేయడని వాడు అనుకున్నాయి. సాయంత్రం పూట అవి దేవదారు చెట్టులో దిగొచ్చి చేతులు చాచి ఆయనకి ఆహారాన్ని అడిగేవన్నమాట. పోయి మంట దగ్గర చేరి వెచ్చగా కూర్చునేవి. రోజల్లా ఒక ఏదో కొండముచ్చుకు ఆయన పక్కనే కూర్చుని దూరంగా కనిపించే మంచు శిఖరాలకేసి చూసేది. ఒక్కొక్క రాత్రి ఏదో కొండముచ్చొచ్చి ఆయన కప్పుకున్న దుప్పటిని దుప్పట్లో దూరి పడుకునేది. కోతుల తర్వాత హిమాలయ దుప్పులు ఆయన మాలి బాగా అలవాటు పడిపోయినాయి. అంచేత ఆయన వాటిని చేతితో నిమిరేవారు. వాటి వెనకాల మళ్ళీ కస్తూరి మృగాలు, ఎలుగుబంటి కూడా ఆయనకు అలవాటైపోయినాయి. ఆయన వాటిని భాయి భాయి అని పిలిచేవాడు. ఇలా కొన్నేళ్ళు గడిచిపోయినాయి. ఒక ఏడు ఆ ప్రాంతంలో వర్షాలు పడ్డాయి. ఆ కారణంగా వానమబ్బులు కా కాళికాయం ఎత్తు ఎత్తుకు రావు. అవి లోయను వర్షంలో ముంచేస్తున్నాయి. పూర్తిగా ఒక నెలలాటిపాటు పూర్ణభక్తుడికి లోయలో గ్రామం కనిపించలేదు. ఒకనాటి రాత్రి ఆయన నిద్రాభంగం అయింది. ఎవరో ఆయన దుప్పట్లో పడుకుని లాగుతున్నారు. ఆయన తడివి చూస్తే కొండముచ్చు చెయ్యి తగిలింది. కొండముచ్చు తన దుప్పట్లో దూరి పడుకుంటుందని కాబోలనుకున్నాడు ఆయన. కానీ అది ఆయన చెయ్యి పట్టుకుని లాగుతుంది. దానికి ఆకలిగా ఉందనుకుని పొయ్యి దగ్గరికి వెళ్ళి అందులోని చితులు వేసి మంట పెట్టాడు. కానీ కొండముచ్చు వాకిలి దాకా వెళ్ళి తిరిగొచ్చి కురుకురుమంటూ ఆయన మోకాలు పట్టి లాగింది. అది ఆయన్ని బయటికి రమ్మంటుందన్నమాట దాని భాషలోను. దాని ఆలోచన ఏమిటో ఆయనకి తెలియట్లా. ఎంతలో దుప్ప ఒకటి అక్కడికి వచ్చి ఆయన వెనకాల నుంచి వాకిలికేసి తొయ్యడానికి ప్రయత్నించింది. అదే సమయంలో గుడి నేల మీద పరిచిన రాళ్ళు ఎడమవుతుండము, వాటి అడుగున ఉన్న మట్టిలోంచి చప్పున చప్పుళ్ళు రావడం ఆయన తెలుసుకున్నాడు. కొండ కూలిపోతుంది, జంతువులు ఆయన్ని హెచ్చరించడానికి వచ్చాయన్నమాట. పూర్ణభక్తుడు వెంటనే ఒక కర్ర వెలిగించి దివిటీలాగా పట్టుకుని దుప్పటి వీపున చేయి వేసుకుని బరువు మోసి కాళ్ళకాళాయ నుంచి కిందకి దిగి బయలుదేరాడు. కిందకి దిగి వచ్చే దారిలో రొచ్చు రొచ్చుగా ఉందంతా. ఇంత వర్షం ఏమిటి అనుకున్నాడు. పూర్ణభక్తుడు దేని లక్ష్య పెట్టల కొండ దిగి వచ్చేసాడు. ఆయన వెనకాలగానే ఆయన మిత్రులైన జంతువులన్నీ కూడా వచ్చినాయి. లోయ అడుగు దగ్గరికి వెళ్ళగానే కొమ్మరి ఇంటి తలుపు తట్టి లేచి బయటికి రండి అని కేక పెట్టాడు. లోపల వాళ్ళకి ఆయన కంఠస్వరం తెలియక ఎవరది అని అడిగారు.
కొండ జారిపోతుంది, కూలిపోతుంది, బయటకు వచ్చేయండి అన్నాడు ఆయన. ఈ భయంకరమైన వార్త గ్రామం అంతా పాకిపోయి పాకిపోవడానికి ఎంతోసేపు పట్ల గ్రామంలో చిన్న పెద్ద అందరూ కలిసి డెబ్భై మంది ఉన్నారంతే. లోయ అవతల పక్కనున్న కొండ ఎక్కి పదండి అందరూ, ఎందుకు దిగు దిగబడిపోవద్దు అన్నాడు ఆయన. లోయకి అవతల పక్కన ప్రవహించే వాగు అడ్డం పడి గ్రామస్తులంతా చాలా తొందరగా కొండెక్కి వెళ్ళిపోయారు. వాళ్ళ వెనక పూర్ణభక్తుడు బరువును మోస్తూ దుప్పు కూడా కొండెక్కింది. అది రెండో కొండ మీదకి దేవదారు వృక్షం మధ్య ఆగింది. అది ఆగిన స్థలం లోయకు ఐదు వందల అడుగు ఎత్తున ఉంది. పూర్ణభక్తుడు స్పృహ తప్పి నేలకు ఒదిగిపోయాడు. ముందు సన్నని గాలి వచ్చిన బయ లాంటిది బయలుదేరి క్రమంగా పెద్దదై రాను రాను అది పెద్ద ప్రళయంగా అయిపోయింది. గ్రామస్తులు నిల్ నిలబడి ఉన్న కొండ ఏదో బలంగా తాకి అది కంపించినట్టు అయిపోయింది. తర్వాత సుమారు ఐదు నిమిషాల పాటు ఒక పెద్ద స్థాయిలో పెద్ద శబ్దం వచ్చి క్రమంగా అదంతా అంతరించిపోయింది. గ్రామస్తులు చెట్టు కింద ముడుచుకుని కూర్చుని తెల్లవారడం కోసం ఎదురు చూస్తున్నారు. తీరా తెల్లవారేసరికి చూస్తే లోయ పూడుకుపోయింది. ఎదురుగా ఉన్న కొండ మీద చెట్లు లేవు, గుడి లేదు, గుడికి వెళ్ళే దారి లేదు. ఎర్రటి మట్టి మైదానం ఉంది. ఒక మైలు వెడల్పు, రెండు వేల అడుగులు మందం గల కొండగా కొండ భాగం కూలి లోయలోకి దిగబడిపోయింది. లోయలో ప్రవహించే వాగు ఒక్క పూడుకుపోయి రెండో పక్క ఎర్రటి నీరు సరస్సుగా ప్రారంభించింది. గ్రామస్తులు చెట్టు దగ్గర నుంచి పూర్ణభక్తుల దగ్గరికి వెళ్ళారు. అంతదాకా ఆయన సమీపంలో నిలబడి ఉన్న దుప్పి వారిని చూసి పారిపోయింది. పూర్ణభక్తుడు ఒక చెట్టును ఆనుకుని పద్మాసనం వేసుకుని చంక కింద దండం పెట్టుకుని దండం అమర్చుకుని కూర్చుని ఉన్నాడు. ఆయనకి ఆయన ప్రాణం లేదు. మహానుభావుడు సన్యాసులకు సమాధి చేయవలసిన తీరుగాని తీరుగానే కూర్చుని ప్రాణాలు వదిలాడు అన్నాడు గ్రామ గ్రామ పురోహితుడు. ఏడాది తిరిగేలోపు అక్కడ పూర్ణభక్తుడి పేరు ఒక పెద్ద ఆలయం వచ్చింది. ఆ కొండను భక్త పర్వం అని పిలుస్తారనమాట. మరైతే ఇది చిన్న కథ. మరొక కథ చెప్పుకుందామా? మరొక కథ పేరు తప్పిపోయిన ఖైదీ. ఒకనాడు పాపన్న భార్య మీనాక్షి మరికొందరు స్త్రీలు అందరూ కూడా పొరుగురులోని సంతకెళ్ళి తిరిగి వస్తున్నారు. దాలు దారిలో కాలువ అడ్డున ఒక చెట్టు కింద ఒక ప్రసవ వేదన పడుతున్న ఒక పేదరాలు కనిపించింది. మీనాక్షి అడిగిన మీదట ఆ మనిషి తన పేరు శారద అని చెప్పింది. తాను ఒక బిచ్చగత్తనని భిక్షమెత్తుకుని వెళ్తున్నాను, ఈ ఊరు నుంచి వేరొక ఊరు వెళ్తుంటే దారిలో నొప్పులు వచ్చాయని చెప్పింది. తనకు దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు అని అనుకుంది. తన వెంట ఉన్న ఆడవాళ్ళందరూ కలిసి సహాయంతో మీనాక్షికి శారద తన ఇంటికి తీసుకొచ్చి ఒక గది ఖాళీ చేసి శారదను అందులో పడుకోబెట్టి మంత్రసాన్ని పిలిపించి పురుడు సన్నాహాలు చేసింది. వెంటనే శారద ప్రసవించింది.
కాస్త చీకటి పడి ఇంటికి వచ్చిన పాపన్న లోపల అడుగు పెడుతూనే చంటిబిడ్డ ఏడుపు విని ఆశ్చర్యపోయాడు. మీనాక్షి అతని ఆశ్చర్యం నవ్వుతూ జరిగిన సంగతి అంతా భర్తకు చెప్పింది. తన భార్య చేసిన పనికి పాపన్న చాలా సంతోషపడ్డాడు. శారదను చూస్తున్న కొద్దీ ఆమెకి బిచ్చగత్తి అని మీనాక్షికి నమ్మకం కలగట్లేదు. శారద మాట తీరు చూస్తే బాగా బతికిన మనిషిలా కనిపిస్తుంది. ఆ మెడలో బంగారు పుస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఆమె తన గుడ్డల మూట నుంచి రెండు బంగారు గాజులు తీసి మీనాక్షికి ఇస్తూ, నా దగ్గర ఉన్నదంతా ఇదే, మీరు నాకు చేసిన ఉపకారాన్ని నేనేమిచ్చినా మీ రుణం తీర్చుకోలేను, వీటిని తీసుకోండి అంటూ, ఇటువంటి కష్టానికి అక్కర వస్తాయని వీటిని ఇన్నాళ్ళు నా దగ్గర ఉంచుకున్నాను అని చెప్పిందనమాట. మీనాక్షి వాటిని తీసుకోకుండా, మాకు మా రుణం నువ్వేం తీర్చవద్దులే, వీటిని నీవే ఉంచుకో, ఎప్పటికైనా ఉపయోగపడుతుందిలే, నిన్ను చూస్తే బాగా డబ్బున్న దానివా, బాగా బ్రతికిన దానిలా కనిపిస్తున్నావు, ఇటువంటి స్థితి నీకు ఎలా వచ్చింది అని అడిగింది. అప్పుడు ఆమె చెప్తుందనమాట, అవునమ్మా, నా తల్లిదండ్రులు లేరు కానీ బంధువులు ఉన్నారు. అయితే నేను ఒక కటిక దరిద్రుని రహస్యంగా పెళ్ళి పెళ్ళాడి వాళ్లకు ఆగ్ర ఆ కోపాన్ని తెప్పించాను. నేను గర్భవతి కాగానే వాళ్ళు నిజం తెలుసుకుని నన్ను వెళ్ళగొట్టేశారని చెప్పింది. చేసేది లేక నేను నా భర్త వా ఊళ్ళ వెంట బిచ్చమెత్తుకు తిరుగుతున్నాం. ఇద్దరం కలిసి బిచ్చమెత్తి మమ్మల్ని జాలి చూసి జాలిపడరు. అందుకని విడివిడిగా వేరే వేరే వాళ్ళగా వేరేగా వెళ్తున్నాం. ఒక చేటుకి వెళ్ళాం. ఆమెకి నొప్పులు రావడంతోనే వీళ్ళందరూ కలుసుకుని ఆమెకి సహాయపడ్డారని చెప్పిందనమాట. ఇది కూడా మీనాక్షి పాపన్నకు ఇది నిజం కాదు, ఏదో ఉంది కారణం అనుకున్నారు. శారద వంటి మంచి మనిషి కటిక దరిద్రుని ప్రేమించి పెళ్ళాడి బంధువులు పోగొట్టుకోవడము, భిక్షమెత్తుకొని చెట్టు లేని పెట్టెలా జీవిస్తుందంటే వాళ్ళకి నమ్మకం కలగల, ఇదంతా అబద్ధం అనుకున్నారు. శారద పదో రోజు స్నానం చేసింది. ఆమె కోసం ఆమె భర్త రాలేదు. వస్తాడని ఎదురు చూసినా చూ చూడనూ లేదు. అది కూడా పాపన్న మీనాక్షి అనుమానంగానే అనిపించింది. మరి రెండు రోజులకి పాపన్న ఇంటికి రాజభట్లు వచ్చి, ఈ ఇంట్లో శారద అనే మనిషి ఉన్నదా అని అడిగారు. ఎవరా శారద? ఆమె నీకో మీకేమో ఎందుకు వెతుకుతున్నారు అన్నాడు పాపన్న రక్షక భట్లు. ఆ శారద మొగుడు పరమేశం హంతకుడు. రాజాధికారి అయిన సుబేదార్ని చంపి పట్టుబడి విచారణ జరిగే లోపల నిర్బంధం నుంచి తప్పించుకు పారిపోయాడు. ఆరు నెలల నుంచి అతను మేము పట్టుకోవడానికి ప్రయత్నం ప్రయత్నిస్తున్నాం. పరమేశం దొరకపోతే పరమేశం భార్యనైనా పట్టుకోమని రాజుగారు ఆజ్ఞ చేశారు. ఆమెకు భర్త ఆచూకీ తెలిసి ఉండాలి. అనేక మంది విచారించగా శారద నిండు చూలాలని తెలిసి మీ ఇంటికి వచ్చిందని ప్రసవమైనట్టు తెలిసిందని చెప్పారు రాజభట్లు. ప్రసవమైన స్త్రీని పట్టుకుపోవడానికి ఏమిటి అంత అక్రమం, నేనెక్కడా వినలేదు అన్నాడు పాపన్న గారు. రాజాజ్ఞ ధిక్కరించకూడదు, మనం ఆయన ఎలా చెప్తే అలా చేయాలన్నాడు భట్టు. రాజుగారు ఆజ్ఞ ఇచ్చేటప్పుడు ఆమె బాలింతగా ఉందని కలగన్నారా? బాలింతరాలను తెలిస్తే అలాంటి సంఘటన జరగదు కదా, అలాంటి ఉత్తర్వు ఇవ్వరు కదా అన్నాడు పాపన్న. రాజభట్ల వెంట వచ్చిన సర్కారు సర్దారు చిరాగ్గా మొహం పెట్టి, అవన్నీ మాతో ఎందుకు చెప్తారండి, మేము పరమేశ్వరుని పట్టుకోవడం కోసం అతడి భార్యను పట్టుకుపోతున్నాం. ఇది రాజుగారు చెప్పిన ఆజ్ఞ. ఆయన ఆజ్ఞ మేము పాటించాలి, మా విధి మేము నిర్వర్తించాలి తీరవలసిందే అన్నాడు. నేను పరమేశాన్ని, నన్ను పట్టుకుపోండి అన్నాడు పాపన్న. రాజభట్లు ఒకరి ముఖాన చూసుకున్నారు. వాళ్ళు సర్దారు మటుకు బేడీలు తీసి పాపన్న చేతికి తగిలించి పదండి అయితే అన్నాడు. ఇదంతా జరిగేటప్పటికి మీనాక్షి అక్కడే నిలబడింది. ఆమె ఏమీ అనలేదు. కానీ శారద పెద్ద పెట్టును ఏడుస్తూ బయటకు వచ్చి, అయ్యయ్యో ఆయన పట్టుకుపోకండి, ఆయన నా భర్త కాదు, నా భర్తగా హంతకుడు కాదు, అంతా అయోమయంగా అయిపోయింది అని చెప్తుందన్నమాట. నువ్వు ఊరుకోవే అమ్మ, నాకేమీ ప్రమాదం లేదు అన్నాడు పాపన్న. మీనాక్షి శారదను గట్ పట్టుకుని, ఊరుకో, ఏడవకు, అన్యాయం ఏమీ జరగదు, అయోమయమంతా సరవుతుందిలే అంది పాపన్న భార్య. రాజభట్ల పాపన్న బేడీలు చేసి తీసుకుపోతుంటే గ్రామంలో కొందరు నిర్ఘాంతపోయారు. గిట్టని వాళ్ళు ఏమన్నారంటే, ఈ పాపాన్ని సామాన్యుడా, రహస్యంగా ఎవరితోనో తిరిగాడు, ఆమె కడుపు గర్భిణి అయింది, పాప పాపన్న మీద ఇంటికి వచ్చి పడింది, తిష్ట వేసిందని అనుకున్నారు కొందరు. పాపము బద్దలయ్యేసరికి రాజభట్లు వచ్చి అతను తీసుకుపోయారులే అని అతను గిట్టని వాళ్ళు అలా మాట్లాడుకున్నారు. రాజభట్లు పాపన్న నగరాన్ని తీసుకెళ్ళిపోయి ఎదురుగుండా కొత్త వాళ్ళ దగ్గర ఎదురుపెట్టారు. తప్పించుకు పారిపోయిన హంతకుడు పరమేశం దొరికాడు. పట్టుకొచ్చాం అన్నాడు సర్దార్. కొత్వాల్ పాపన్నను రాజభట్లను తీసుకుని సుబేదారు కచేరీకి తీసుకెళ్ళాడు. కొత్త సుబేదారు పాపన్నను చూసి గుర్తుపట్టి, మీకేమైనా మతిపోయిందా ఏమిటి? ఆయన హంతకుడేమిటి? పరమేశం ఏమిటి? ముందు ఆ బేడీలు తీయండి అని గట్టిగా కేకపెట్టాడు. ఇంతలో ఒక మనిషి అక్కడికి వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి, వారిని ఖైదీలో పెట్టకండి, ఆయన ధర్మరాజు, పరమేశాన్ని నేను అన్నాడు. పాపన్న ఆ మనిషికే ఆశ్చర్యంగా చూశాడు. ఆ మనిషి గడ్డాలు మీసాలు పెరిగి జబ్బుపడిన వాడిలా ఉన్నాడు. బట్టలన్నీ చిరిగిపోయి మట్టుకొట్టుకున్నాయి. సుబేదారు ఆ మనిషికే చూసి, నువ్వా పరమేశానివి? నన్ను నిన్ను పట్టుకోవడానికి బ్రహ్మ ప్రళయమైపోయాయే, అట్లా కూర్చో, నీకోసం ఎందుకు వెతుకుతున్నామో చెబుతాను అన్నాడు. తర్వాత సుబేదారు పాపన్న అసలు కథ అంతా చెప్పాడు. పాత సుబేదారు హత్య చేసింది పరమేశం కాదు, మరొక దుర్మార్గుడు. వాడు హత్య చేసిన కత్తిని పరమేశం పుస్తకాల్లో పెట్టాడు. పరమేశము సుబేదారు కచేరీలో చేసే పనివాడు. అనుమానం బలంగా ఉండడం చేత పరమేశాన్ని పట్టుకున్నారు. పరమేశానికి ఉరిశిక్ష పడుతుందని భయంతోనే ఏమో పరమేశ నిర్బంధం నుంచి తప్పించుకుని తిరిగి పారిపోయాడు. అప్పట్లో పరమేశాన్ని పారిపోయిన హంతకుడుగానే భావించి పట్టుకోవడానికి ప్రయత్నించారు. అలా కొద్ది కాలం అయిన తర్వాత హంతకుడు ఏదో దెబ్బలాట్లో చావు దెబ్బలు తిని తానే సుబేదాన్ని చంపేసినట్టు ఒప్పేసుకున్నాడు. పరమేశం మీద ఉన్న నేరం అక్కడ ఏమైందంటే సుబేదార్ చంపినట్టు వాంగ్మూలం ఇచ్చేసి మరీ చచ్చిపోయాడు ఒకడు. పరమేశం మీద ఉన్న నేరం పోయింది. పరమేశాన్ని తిరిగి ఉద్యోగంలో చేసుకోమని అక్రమంగా పట్టుబడి నిర్బంధంలో ఉంచిన పరిహారం ఇవ్వాల్సిందని రాజుగారికి ఉత్తర్వు ఇచ్చారు. అది మొదలు పరమేశం కోసం రాజభట్లు వెతుకుతున్నారు. అతన్ని విచారణ చేసి ఉరి తీయడానికి కాదు, ఆయన ఈ సంగతితో చెప్పి ఆయనకు ఉద్యోగం ఇవ్వడానికి. పరమేశం ఎంతకాలం దొరకపోయేసరికి కనీసం అతని భార్య అన్నా దొరుకుతుందేమో, ఆమెకి పరిహారం ఇద్దామని అనుకున్నారు. రాజభట్లు ఈ విధంగా అమలు చేశారనమాట. సుబేదార్ జరిగిన పొరపాటు పాపన క్షమాపణ చేరుకుని కోరుకుని చెప్పుకున్నాడు. చాలా సంతోషం, ఈ వార్త వినడానికే నాలుగైదు రోజులు ఖైదీలో కూర్చోవచ్చున నేను విచారించను. అయితే ఆ పరమేశాన్ని నా వెంట తీసుకుపోయి ఆయన బిడ్డకు బారసాల నామకరణం అన్నీ చేయించే అనుమతి ఇవ్వండి అన్నారు. నిరభ్యంతరంగా తీసుకుపోండి, అతనిపై ఏ ఆరోపణ లేదు అంటూ సుబేదార్ ఖజానా ఖజానాదారికి పిలిచి పరమేశానికి పరిహారము తాలూకు డబ్బు పాపన్న ఖర్చులు ఇప్పించారు. పాపన్న రాజభట్లను పట్టుకుపోయి పోయినప్పుడు దుఃఖంతో కన్నీరు కార్చిన శారద అతను తన భర్తను వెంటబెట్టుకుని ఇంటికి రాగానే ఆనందాలతో ఎంతో సంతోషపడింది అనమాట. చూసారా మరి పాపన్న గారు ఎంత చక్కగా నీతిగా న్యాయంగా ఎవరికి ఎవరు ఎవరు దక్కాలనే విషయాన్ని చేసి చూపించాడా మరి. పరోపకార పాపన అంత గొప్పవాడండి మరి. తెలుగు వారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.